కాజులూరు మండలం ఉపాధి హామీ శ్రామికులకు బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, ఉపాధి పనులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నాలో సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టేకుమూడి ఈశ్వరరావు, కెఎస్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఉపాధి హామీ పనులు చేసి 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం వేతనాలు వేయలేదన్నారు. శ్రమజీవుల పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఎంత అశ్రద్ధ ఉందో అర్థమవుతుందన్నారు. చట్ట ప్రకారం 15 రోజుల్లో వేతనాలు ఇవ్వాలని ఉన్న చట్టాన్ని అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. దీనిని ఉపాధి హామీ కూలీలు సంఘం సహించదని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బకాయి వేతనాలు మొత్తం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి కూలీలు హాజరయ్యారు.
ప్రారంభించాలి ఉపాధి పనులు వెంటనే, ఉపాధి బకాయి వేతనాలు వెంటనే, ఉపాధి బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. ఉపాధి బకాయి వేతనాలు వెంటనే.
కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా గత 2-3 సంవత్సరాలుగా రెండు మస్తల విధానం ప్రవేశపెట్టింది. దీంతో కూలీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన కొలత ప్రకారం పనిచేసి వెళ్ళిపోతున్నా కూడా మస్తర్ పేరుతో 11-12 గంటల వరకు పనుల దగ్గరే ఎండలోనూ వర్షంలోనూ ఉండవలసి వస్తుంది. దీనికి తోడు ఈ సంవత్సరం ఉపాధి హామీలో పని ఒక చోట చేస్తే మస్తరు ఇంకో చోట వేశారు. ఉదయం ఒకసారి వెళ్ళాలా, అంత దూరం 1 కిలోమీటర్ అర కిలోమీటర్ దూరం నడిచి వెళ్ళాలి. మళ్ళీ పని అయిపోయింది రెండోసారి కూడా మస్తరించుకోవడానికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అంటే పొమ్మని లేక పొగబెట్టే విధంగా కూలీల్ని దూరం చేసే దిశగా ఈ విధంగా చర్యలు చేస్తుంది. గతం నుంచి ఏదైతే పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతుల్ని మొత్తంగా మార్చేసి, కంప్యూటర్ మార్చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా కేంద్రం తన చేతిలో పెట్టుకుని ఇష్టానుసారం చేస్తుంది. దీనికి తోడు గతంలో ఉన్నటువంటి ఏ సదుపాయం కూడా ప్రస్తుతం లేదు. కూలీలకు గుణపాలు లేవు, పారలు లేవు, తట్టలు లేవు, మంచినీళ్ళు లేవు, ఏ కనీసం మేట్లుగా పనిచేస్తున్న వాళ్ళకి డబ్బులు లేవు. ఈ రకంగా మొత్తంగా నిర్వీర్యం చేస్తుంది. మరో దుర్మార్గం ఏంటంటే ఎండనక వేడనక అలాగే వేసవిలో అనేక మంది చనిపోతున్నారు. వాళ్ళకి కనీసం ఇన్సూరెన్స్ లేవు. ఇన్సూరెన్స్ ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ ప్రవేశపెడుతుందని చెప్పి 2 రోజులు కొనే ముగిసిపోయిందన్నారు. కేవలం 100కి 2-3 మాత్రమే చేసుకోగలిగారు. కూలీలకి పని ప్రదేశంలో చనిపోతే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. అది ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మెడికల్ కిట్ కనీసం పని ప్రదేశంలో ఖచ్చితంగా ఉండాలని, టెంట్లు ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు నెరవేర్చే వరకు కూలీల తరపున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పోరాడుతుంది. లేకపోతే ప్రభుత్వం దిగిపోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
నాకు కూడా బతకనాక ఆధారం లేదండి. దూరంగానేమో పనులు పెడుతున్నారండి, నల్లాపోతున్నాము. ఫోటోలు కూడా చాలా దూరాన్ని పెడుతున్నారండి, నల్లాపోతున్నామండి. ఫోటోలు అక్కడే ఎట్టిలాగా సాయం చేయమని అడుగుతున్నామండి.
పెడుతున్నారండి, ఒక దిక్కున పని కాడ పెట్టాలండి ఫోటో. పోతున్నారండి.
సెల్పా గ్రామం నుంచి వచ్చామండి. ముటకోళ్ళు ముసలోళ్ళు ఉంటారండి. అంత దూరం నడాలన్నా ఫోటో ఓ దిక్కుని పని ఓ దిక్కుని ఉంటుందండి. పని కాడే ఫోటో పెట్టేలాగా 2 సార్లు అంటున్నారండి ఫోటో. ఆ 2 ఫోటోలైనా పని దగ్గరే పెట్టేలాగా ఒకటి.
శీల గ్రామాన్ని నుంచి వచ్చామండి. ఒక పని అయితే తక్కువండి, పని చెప్పట్లేదండి, ఎక్కువ పని లేదండి మాకు. డబ్బులు కూడా పడతలేదండి. ఐదు వారాలు ఆడాలు చేసామండి, మగవాళ్ళు 8 వారాలు చేశారండి. డబ్బులు కట్ అయిపోతున్నాయండి. మరి ఏ నిమిత్తం అయితే కట్ అయిపోతున్నాయా, దానికి న్యాయం చేయమని అడుగుతున్నాను.
లేవు, ఇబ్బందిగా ఉంది. మరి చేసిన డబ్బులు కూడా పడతలేదండి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు పనులు కూడా చెప్తలేదండి. మరి పిల్లలతోటి ఎలా బతకాలో కూడా తెలుస్తలేదు. అందుకని కాబట్టి ఫోటో కూడా ఒదికినే ఫోటో ముసలోళ్ళు ముట్టకోళ్ళు మరి ఎక్కడికి నడగలనండి, నడిచిరండి అంటారు. ఎవరు వస్తారండి మరి? అలాగే చస్తా పడుతుందా నడుస్తున్నారండి. మరి మీకు అందరికీ వందనాలండి. మరి మాకు సాయం చేయమని కోరుకుంటున్నామండి.